హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఇప్పుడు జమ్మికుంటకి వెళ్తా ఉన్నాము. జమ్మికుంటకి ఎందుకు అని అంటే మేము తిరుపతి పుణ్యక్షేత్రాలు అవన్నీ తిరిగి వచ్చినాం కదా, శ్రీశైలం, తిరుపతి, అరుణాచలం, ఇంకా అవన్నీ పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చినాం కదా. లడ్డు ప్రసాదం ఇవ్వడానికి అని చెప్పేసి జమ్మికుంటకి అయితే వెళ్తా ఉన్నాము. రాజేష్ అన్నయ్యకి ముఖ్యంగా, రాజేష్ అన్నయ్య ఎప్పుడు అయ్యప్ప మాల వేసుకున్నా ఆ అయ్యప్ప ప్రసాదం ఉంటది కదా, అది డబ్బాలకు డబ్బాలు తెచ్చిస్తా ఉంటాడు. ఇంకా మేము తిరుపతి పోయినాం కదా, తిరుపతి లడ్డు తీసుకొచ్చినాం అనమాట రాజేష్ అన్నయ్య కోసం. అట్లనే చిన్నత్తమ్మ దగ్గరికి పోయి చిన్నత్తమ్మ కూడా లడ్డు ప్రసాదం ఇవ్వాలనేసి అనుకుంటా ఉన్నాము. ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో దుర్గమ్మ గేయాలనేసి అనుకుంటా ఉన్నాము. మేము 10 రోజులు టూర్కి పోతాం కదా అని చెప్పేసి సరుకులు ఎందుకు అని చెప్పేసి ఏం సరుకులు పెట్టుకోలేదన్నమాట ఇంట్లో. అంటే ఎక్కువ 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 పెట్టుకుంటా ఉంటాం కదా, ఎట్లా ఊరి పోయేది ఉన్నది, ఖరాబ్ అవుతాయి, పురుగు పడుతుంది అని చెప్పేసి ఎక్కువ ఏం పెట్టుకోలేదన్నమాట. సరుకులన్నీ నిండుకున్నాయి, అంటే సరుకులు లేవు, అందుకోసం అని చెప్పేసి లిస్ట్ అయితే రాసిన. ఇప్పుడు సడన్ గా డిమార్ట్కి పోయేంత టైం కూడా లేదు, అందుకోసం అని చెప్పేసి జమ్మికుంటలోనే రిలయన్స్ ఫ్రెష్ లాగా ఉంది, అక్కడికి వెళ్దాం అనేసి అనుకుంటా ఉన్నా. వీళ్ళిద్దరు చూడండి ఎంతసేపు పెట్టుకుంటావు అమ్మ మిల్కి.
నేను ఎంతసేపు అన్నా ఎత్తుకుంటా వీడిని.
రిలయన్స్ ఫ్రెష్ లో ఇవన్నీ అంటే దుర్గమ్మ చేస్తే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరు వస్తారు కదా, ఇంకా ఆ ఫంక్షన్ కి కావాల్సిన లిస్ట్ కూడా మొత్తం రాసిన అనమాట. అన్ని సడన్ గా ఉండాయి కదా, ఇంకా బియ్యం అని ఇస్తరాకులని అన్ని పెద్ద లిస్టే పెట్టినా. ఇంకా జమ్మికుంటకు పోయి ప్రసాదం ఇచ్చి అట్లనే రిలయన్స్ ఫ్రెష్ లో సరుకులు అన్ని తెచ్చుకోవాలి. ఫస్ట్ అయితే రైస్ బ్యాగ్ తీసుకుందామని వచ్చినాము. మేము ఎప్పుడైనా ముల్కనూరు రైస్ తీసుకుంటా ఉంటాము, ఎటువంటి ఎరువులు వేయకుండా వండిస్తారని చెప్పేసి. మాకు ఆ రైసే బాగా అలవాటు అయిపోయింది, మంచిగా ఉంటాయి కూడా, నెక్స్ట్ డే కూడా ఖరాబ్ కావు, రైస్ అనేది మెత్తబడదు. అందుకోసం అని చెప్పేసి బాగా ఇష్టం Mulkanur rice. First rice bags వేసుకుందామని చెప్పేసి వచ్చేసినాము. రేట్లు ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటాయి, మరి ఈసారి ఎంత పెరిగినాయో చూడాలి. నెక్స్ట్ స్మార్ట్ పాయింట్ దగ్గరకు వచ్చేసినాము. ఫాస్ట్ ఫాస్ట్గా సరుకులు తీసుకుంటాం. ఇక మేము ప్రసాదం ఇవ్వడానికి అని చెప్పేసి మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. కానీ మా ఆయన మాత్రం గంట సేపు అవుతుంది. టూర్ ముచ్చట ఒకటే చెప్పుడు చెప్తాడు. అయితే మేము ఎటు టూర్కు పోయినా లేకపోతే ఎక్కడికి ఎటు విజిట్ చేసినా మా ఫ్యామిలీ గ్రూప్ ఉంటుంది అనమాట, అందులో ఫోటో పంపిస్తాము. ఇంకా మా చిన్నత్తమ్మ చెప్తాను, ఏం తిరుగుడు రాది, ఆ ఫోటోలు పెడతా అంటే ఎన్ని తిరిగినావు, ఇంటికి రావద్దయిందా లేదా రా అని అంటా ఉన్నదనమాట. టూర్ విశేషాలే మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక అత్తమ్మ రాగానే పిల్లల కోసం మామిడి పండు కోసి ఇచ్చింది. ఇంకా అట్లనే ఇంకా ముందు ఉంది కదా దుర్గమ్మ గేసుడు, అట్లనే పిలుస్తాం అన్నట్టు పిలవడానికి కూడా వచ్చినాం. ప్రసాదం ఇవ్వడానికి అవుతుంది, అట్లనే ఇంటికి రమ్మని పిలవడానికి కూడా వచ్చినాం. అంతేనా బావా?
అవునవును.
బొమ్మని మొన్న హన్మకొండ పోతే ఎవరో దొరికించుకొని నువ్వు MKTV వాళ్ళ వర్షిని వాళ్ళకి ఏం కావాలి, నువ్వు కనబడ్డావు అని మమ్మల్ని ఇద్దరిని ఒక్కటే అడుగుడు, ఎంబడి తిరుగుడు ఇక మొత్తం. మొన్న మందల కాడికి పోతే.
నిజంగా అంటే మాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడ కనబడ్డా నువ్వు MKTV మేనమామ కదా, నువ్వు MKTV వాళ్ళ పిన్నివి కదా, నువ్వు MKTV వాళ్ళ బాబాయ్ కదా అని ఇట్లా పలకరిస్తూ ఉన్నారట. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా ఫ్యామిలీని ఇట్లా మీ ఫ్యామిలీ అనుకుంటున్నారు, అట్లా అట్లా అందరూ మన వాళ్ళు అని ఫీల్ అవుతున్నారు. నిజంగా చాలా సంతోషం. ఇక వీళ్ళు మాత్రం మామిడికాయ ఒక్క నిమిషంలో ఖతం చేసేసారు. ఇక పోదామా బావా?
పోదాం.
ఇంట్లకు ప్రస్తుతం కావాల్సిన సరుకులన్నీ తీసుకొచ్చినాము. రేట్లు అయితే అగ్గి మండుతూ ఉన్నాయి. మనం ఈ రేట్ అనుకుంటామా, మళ్ళీ నెల పోయేసరికి రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. మేము బియ్యం ఇదివరకు తీసుకున్నప్పుడు కొంచెం తక్కువ రేటు ఉండే, ఇప్పుడు ఇది 30 కిలోల బస్తా 2280 రూపాయలు ఒక బస్తాకి. 2 బస్తాలు తీసుకున్నాము, 4600 సుమారు. ఈ రైస్కే ఇంతగానం అయిపోయింది. మేము ఎప్పటికీ ములకనూరు రైస్ తినాలనేసి అనుకుంటా ఉంటాము. అక్కడ దొరకకపోతే మాత్రమే వేరే రైస్ అనేది ట్రై చేస్తాం తప్పితే మిగతా అంతా ములకనూరు రైసే తీసుకుంటాము. ఇక ఇప్పుడు ఎట్లాగో దావత్ ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఎక్కువ రైస్ కావాలని చెప్పేసి 2 బ్యాగ్స్ తీసుకున్నాం అన్నట్టు. ఇవైతే తీసుకొని పెడితే పాత పడితే ఉద్దేశంగా కూడా ఎక్కువ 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 ఒకటేసారి తీసుకుంటా ఉంటాడు అనమాట. అయితే అసలే టూర్కి పోయేసినాము, బడ్జెట్ ఎక్కువ లేదు, లిస్ట్ చిన్నగా పెట్టమని చెప్పిండు అనమాట మా ఆయన. మళ్ళీ డీమార్ట్లో తీసుకుందాము. డీమార్ట్లో కొంచెం రీజనబుల్ అంటే కొంచెం తక్కువ ప్రైస్ అనిపిస్తుంది అనమాట, ఇక్కడ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది మాకు. అందుకోసం అని చెప్పి ఎప్పుడైనా డీమార్ట్లో తీసుకునే ప్రయత్నం చేస్తాము. ఎంత చిన్న లిస్ట్ రాసినా 8000 దాటింది బిల్లు. ఎంత చిన్నగా అంటే మరీ చిన్నగా, ఏదో ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి కొంచెం తక్కువ పడతాయి అందుకంటే అందరు వచ్చినప్పుడు అన్నీ ఉండాలి కదా అన్నట్టుగా ఏదో కొన్ని రాసిన కొన్ని లిస్టులోనే ఇవన్నీ మళ్ళీ 3000 చిల్లర అయిందనమాట ఇవన్నిటికి. ఇంకా అల్లం వెల్లిగడ్డ తీసుకున్నా, ఆల్రెడీ ఇంట్లో ఉంది కాకపోతే కర్రీ వండితే బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలని చెప్పేసి అల్లం వెల్లిగడ్డ తీసుకున్నా. ధనియాల పొడి కోసం ధనియాలు తీసుకున్నా. ఇంకా సబ్బులు అయితే ఎక్కువనే ఉండాలి, మాది పెద్ద కుటుంబం కదా, ఇంకా ఫ్యామిలీ అందరూ వస్తే ఎక్కువ తక్కువ ఉండాలని చెప్పేసి ఇగో పేస్టులు, బట్టల సబ్బులు, ఇంకా టీ అయితే ఖచ్చితంగా మేము టీ తాగాము, కాకపోతే వచ్చిన చుట్టాలందరికీ అయితే పొద్దుట సాయంత్రం టీ పెట్టాలి కదా అందుకోసం అని చెప్పేసి. ఇంకా సాల్ట్, ఇంకా ఇస్తరాకులు అందరం తింటా అంటే ఇంకా ఎట్లా పళ్ళాలు వాడాం కదా ఇస్తరాకులు. ఈ కట్ట 220 రూపాయలట, 180 పోయినసారి దావత్ చేసినప్పుడు 180, ఇప్పటికే ఇంత రేటు పెరిగింది, 220 రూపాయల కట్ట. ఇంకా ఈ గ్లాసుల కట్టలు అయితే ఇది స్ట్రాంగ్ ఉంటే 75 రూపాయలట. ఇది మామూలుగా లైట్ వెయిట్ ఉంది, థమ్స్అప్ మాజాలు అవన్నీ తాగడానికి అని చెప్పేసి ఇది 35 రూపాయలు. ఇట్లా ఎవ్విటికి అవి రేటు పెరుగుతూనే ఉన్నాయి. ఉల్లిగడ్డ అయితే 100కి 4 కిలోలు, ఇదివరకు 6 కిలోలు ఇచ్చేది, అంటే మనం అనుకున్న టైంకి ఆ రేటుకు దొరికాయి. ఇగో గిట్లా దావత్కి సంబంధించిన సరుకులు అన్నీ తీసుకొచ్చినాము. ఇక అందరు చుట్టాలు వస్తారు. వర్షం మబ్బు అవుతా ఉన్నది. వర్షం ఏం చేస్తుందో ఏమో, వంటకైనా దేనికైనా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. ఇంకా దుర్గమ్మ కేసుడు అవన్నీ మాట్లాడుతూ ఉన్నాం అనమాట. ఏదైనా చిన్న ఫంక్షన్ అంటే చాలు ఎన్ని చదువుకోవాలి. ఇగో ఇంట్లో ఇవన్నీ డబ్బులు తక్కువ పడి అని చెప్పేసి సడన్గా తీసుకొస్తేనే 8,000 బిల్ అయింది. ఇంకా డీమార్ట్కి మళ్ళీ లిస్ట్ పెట్టాలన్నట్టు ఇక ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ డీమార్ట్కి పోయి తెచ్చుకుంటాము. అదే ఇంకా చుట్టాలందరూ వస్తారు సాయంత్రం వరకు, అట్లా చుట్టాలందరూ వచ్చేస్తారు. దుర్గమ్మ తల్లికి ఎట్లా చేస్తారు ఏందనేది చూడాలి. కొంచెం అన్నీ ఇక మాట్లాడుతూ అన్నీ సదురుతూ అత్తమ్మ అయితే ఫుల్ బిజీ బిజీగా ఉందన్నమాట. ప్రసాదం ఇవ్వడానికి అన్నయ్య షాప్కి వచ్చినాము. మేము రాజేష్ అన్నయ్య దగ్గరికి వచ్చినాము, లడ్డు ప్రసాదం ఇవ్వడం జరిగింది. అయితే రాజేష్ అన్నయ్య నిన్న వస్తే పూజలో ఉన్నాడట, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. అన్నయ్య హనుమాన్ మాల వేసుకున్నాడు అనమాట. బావయుడు ఉండి బావమరిది హనుమాన్ మాల వేసుకుంటే ఇంకా బావ కూడా మాల వేసుకున్నట్టుగా ఇవన్నీ వేసుకొని వచ్చిండు. ఎందుకంటే అన్నయ్య ఆల్రెడీ ఇవన్నీ వేసుకుంటాడు కదా, అయ్యో స్వామి అనాలి కదా, స్వామి స్వామి వేసుకుంటాడు కదా, అందుకని బావ కూడా వేసుకున్నాడు అట్లా సరదా సరదాగా. ఇంకా
మరి ఏం మాల అది?
ఇది కిరణ్మాల అని
కొత్తగా అవతరించిందా?
కొత్తగా అవతరించింది.
12వ అవతారం తర్వాత 13వ అవతారం కిరణ్.
ఇంకా 13వ అవతారం కూడా ఎవరైనా ఉండొచ్చు, కానీ 14 పెడదాం పట్టిగా.
అయితే ఇగో పనప్ప చెప్తాను అన్నట్టు ఈరోజు రోడ్ మైక్ అయితే ఖరాబ్ అయింది కదా, అది అన్నయ్య రిపేర్ చేయమని చెప్పిండు అన్నయ్యని. అవుతుంది అన్నయ్య అది ఓకేనా?
అయితే ఓకే, చేద్దాం చేద్దాం. ఇది అంటే వాటర్లో పడ్డాయి కదా, వాటర్ డ్యామేజ్ బాగుంది, చూద్దాం.
ఇట్లా వీక్ తత్తది ఇది.
అది బ్యాటరీ ఓకే వస్తాయి కదా.
సరే బాబు ఇక పోదామా?
పోదాం.
మమత ఏం చేస్తున్నావు రా? సమ్మర్లో మంచిగా ఆడుకుంటారా నీతో రిక్కి లడ్డు?
ఆట ఏం లేదక్క, ఇక పొద్దున్నే లేచుడు అవుతుంది. ఈ మాల కదా, మాల వల్ల పొద్దున్నే అసలు హాలిడేస్ వస్తే మంచిగా హాయిగా రెస్ట్ తీసుకోవాలనుకున్నాం. ఇక మొత్తం పనే సరిపోతుంది. పొద్దున, మధ్యాహ్నం భిక్ష, సాయంత్రం అల్పాహారం, మళ్ళీ పడుకునేసరికి 12 అవుతుంది. మళ్ళీ 5 గంటలకే లేవాల్సి వస్తుంది.
అవునవును. ఎన్ని రోజులు రా మాల? ఎన్ని రోజులు?
41 కానీ దాటేసింది. ఇప్పుడు 1వ తారీఖు ఇరుముడి కట్టుకుంటాడు, అయిపోతుంది.
అప్పుడు మరి ఆ మాలకైతే కేరళ వెళ్ళింది కదా, మరి ఇప్పుడు
ఇప్పుడు కొండగట్టుకి.
కొండగట్టు. మేము ప్రసాదం తీసుకొని రాచపల్లికి కూడా వచ్చేసినాము. ఇక్కడ ఫ్రెండ్స్ ఉంటారు కదా బావకి, ఆ ఫ్రెండ్స్ అందరికి కూడా ఇచ్చేసినాం అనమాట. ఇంకా నానమ్మ ఇక్కడే ఉంది. బావ మందమరి నుంచి తీసుకొచ్చిండు అనమాట. మేము దేవునికి వేసుకుంటా ఉన్నాం కదా, అందుకోసం అని చెప్పేసి మందమరి నుంచి నానమ్మని ఇక్కడికి రాచపల్లికి తీసుకొచ్చిండు అనమాట. ఒకరోజు ఇక్కడ ఉంది, ఇప్పుడు నానమ్మని తీసుకుపోవడానికి ఇక్కడికి వచ్చినాము. అట్లనే చిన్నగా స్కిట్ ఉందన్నమాట, పాత్ర ఏదైతే దుబాయ్ స్కిట్ కంటిన్యూ అవుతా ఉన్నది కదా, భిక్షపతి నానమ్మ దగ్గరికి వచ్చేది కూడా ఉన్నదనమాట. నానమ్మని లూట్ చేసేది అంటే నానమ్మ దగ్గర కూడా డబ్బులు తీసుకునేది ఉన్నది. ఆ చిన్న క్యారెక్టర్ చేద్దామని చెప్పేసి అట్లనే నానమ్మని తీసుకోవాలి కదా మా ఇంటికి, అందుకోసం అని చెప్పేసి తీసుకుపోయినట్టు ఉంటుంది. అట్లనే చిన్నగా స్కిట్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఓ దిక్కు అందరు వస్తారు, అందరం టెన్షన్ ఉంది. అట్లనే స్కిట్ కంటిన్యూ చేయాలి, ఎందుకంటే నానమ్మ మళ్ళీ వెళ్ళిపోతుంది అనమాట మందమర్రికి.
ఏదైనా అన్ని పనులు టకటక అయిపోవాలి తొందరగా దా, తొందరగా నువ్వు ఆ కెమెరా అన్ని రెడీ అయ్యి తొందరగా. నాకు టెన్షన్ టెన్షన్ ఉంది.
అట్లా. అందుకే బాగా స్కిట్ టెన్షన్ తీసుకుంటా ఉంటే నా వ్లాగ్ నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నాను అనమాట.
నువ్వు పడుకుంటావని.
హాయ్ నానమ్మ, ఎట్లున్నది ఆరోగ్యం?
హాయిరా.
ఎట్లున్నది?
ఏ అట్లే ఉంటుంది ఇక.
ఇప్పుడు ఎక్కువసేపు మాట్లాడిపోయాకు, మళ్ళీ వీడియోలో మాట్లాడేది ఉన్నది. ఇప్పుడు మాట్లాడిపిస్తే అక్కడ స్కిట్ పోతుంది.
స్కిట్ కన్నా ముందు బావ మోటార్ చెక్ చేస్తూ ఉన్నాడు. 3-4 రోజులు అవుతా ఉన్నదట, మోటార్ పని చేస్తలేదట, పంపు నీళ్ళు 5-6 రోజులు అవుతుందట అసలు పంపు.
5-6 రోజులు 5-6 రోజులు నీళ్ళు వాటర్ తిప్పలు బాగా అవుతుంది. అది నడచలేదు, ఆ నీళ్ళు పంపచ్చలేదు.
ఓ దేవుడా,
నిన్ననైతే ఘోరం.
ఎండాకాలం కదా నానమ్మ అసలు.
ఎండ నీళ్ళు లేనిది ఎట్లా వెళ్తుంది బిడ్డ?
నల్ల రాకపోవడైతే
నల్ల రాలే, నల్ల 3 రోజులుగా నల్ల రాలే, మోటార్ నడుస్తుంది. ఇక చూడు ఎట్లుందో.
నడుస్తుంది. అయ్యో అసలు ఈ ప్రాబ్లం గురించి తెలియదు. బావ ఇప్పుడు ఏందని చూస్తూ ఉన్నాడు. ఆహా, మంచి చేసేటోళ్ళ దగ్గరికి పోతే ఎవరు లేరట.
ఇది చూస్తూ అది పోతే వాళ్ళు కలుసులేదు.
ఆహా, పోయి పోయి ఎండాకాలమే ఈ గోస.
ఇద్దరి దగ్గర పోయినట్టు ఇద్దరు కలవలే.
ఏమైంది బావ, ఏమైనా తెలుస్తుందా? స్కిట్ కోసం బావ ఇట్లా రెడీ అయ్యిండు. అత్తమ్మ వాళ్ళ ఇంటి నుంచి నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినాము. ఎప్పటికి ఒకే లొకేషన్లో వేయకుండా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాము. బావ రెడీయా?
రెడీ అయినా కదనే, మళ్ళీ రెడీ అంటావు.
అది పట్టుకోవాలి కదా బావ, చిప్ప.
ఇప్పుడు పట్టుకుంటే ఏమున్నది? రెడీ. నడు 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 నడు.
కళ్ళల్లో వన్నీ కదా ఎన్నటితో టాకుమాను
పౌడర్ కళ్ళల్లో పడితే మండుతుంది, ఎందుకంటే అది 2000 1995దో.
మండుడు వంగ కళ్ళు చూసుకో.
బుట్టు
కుంకుమ అక్కడ. ఓం నారాయణ నారాయణ. రోడ్ మీద పెట్టుకోవా?
పెట్టుకుంటా. శివారం.
స్కిట్ తీయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకో మా ఆయన చూడండి మంచిగా రిలాక్స్ అవుతా ఉన్నాడు. స్కిట్ తీసేంతసేపు ఆలోచనలు ఎట్లా అది ఇది అని చెప్పేసి బాగా టెన్షన్ టెన్షన్ ఉంటుంది. మా నానమ్మ చూడండి, మా నానమ్మ అంటే పాత సందువు పెట్టి ఉంటుంది కదా, దాని మీదనే స్కిట్ అన్నట్టు. ఆ సందువు పెట్టే గురించే. నానమ్మ సందువు పెట్టి ఎందుకు కొన్నావు నానమ్మ?
ఆ సంతక పెట్టా అప్పుడు పెదనాన్న లగ్గం అప్పుడు అలా తలంబ్రాల బియ్యం, పుత్తమట్టెలు, అదేది మన పతాన పుంగరం, ఇక అందులో తలంబ్రాల బియ్యం అందులో సందుగలనే కట్టి పెట్టుకోవాలి కదా. పెట్టుకొని ఇంత ఇత్త సాకలైన కొంచెం బండ్లే, అప్పుడు బండ్లే కదా, ఎడ్ల బండ్లే కదా. పిల్ల పిల్లగాడు పల్లాకే. ఇప్పుడు గీడి నుంచి గా నుంచి గీడికి ఫంక్షన్ హాల్కు గా నుంచి గీడికి ఎత్తుకొస్తారు కానీ ఇక్కడ నుంచి సర్కిన్పేటకి ఎత్తుకపోయినరు, సర్కిన్పేట నుంచి ఇక్కడికి ఎత్తుకొచ్చిండ్రు.
వామ్మో. ఓ దేవుడా.
ఇప్పుడు అత్తమ్మ లగం పల్లాకే సిలుపూరు నుంచి ఇక్కడికి ఎత్తుకొచ్చిండ్రు, ఇక్కడి నుంచి మళ్ళీ అటు ఎత్తుకపోయినరు పల్లాకే.
ఆహాహా. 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 అయితే మా నానమ్మ సందుపేటకు దబ్బున తుప్పు పట్టగలది అని చెప్పేసి మంచిగా పెయింట్ మన కడపలకి వేస్తాం కదా, ఆ పెయింట్ వేసి పెట్టింది. అవునా నానమ్మ? వేసి మళ్ళీ దాని బీరువా మీద దాచినాం. ఈ కాలంకి ఈ కాలం ఫ్యాషన్ ఫాలో అవుతూ అంటే బీరువా కొని బీరువాలో బట్టలు పెట్టుకొని మళ్ళీ సందువని మాత్రం దాచింది అన్నట్టు, గుర్తుకుండాలి అది.
అది గుర్తుకుండాలని గుర్తుకుండాలని.
నానమ్మకి ఎందుకో ఇట్లా అన్నీ ఉంటాయి అన్నట్టు. ఇల్లు కూడా ఇప్పుడు వచ్చింది కదా, ఇక్కడికి వచ్చింది కదా, అన్ని చదురుతా ఉన్నది. ఆ కట్ట అటు పెడుతుంది, ఈ కట్ట ఇటు పెడుతుంది.
అవన్నీ నిన్న అయితే 2 గంటలు అయింది ఆ ఇంట్లో అవన్నీ చదిరి ఊడ్చి ఎత్తిపోసే వరకు.
ఎవ్వరు ఉంటున్నారు కదా నానమ్మ, మళ్ళీ అట్లనే అవుతుంది కదా.
ఉండకుండా మొత్తం ఇల్లు అంతా ఆగమాగం కదా.
అగో చూడండి అట్లా
తాబా ఇప్పుడు కాదు, పోతం చేసుకున్నప్పుడే ఉంటుంది.
ఉంటది. అవును.
ఇక పెంట మీద పెంట అట్నే ఉంటే ఎట్లుంటుంది బిడ్డ?
మళ్ళా అయితే మనం కట్టించిన ఇల్లు అనే ఒక ప్రీతి ఉంటది కదా, అట్లా అయ్యి
అదే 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 పీరుతుంటుంది. అదే జీవి పోయేదాకా కూడా ఆ ఇల్లు అనేది మనం ఉన్న తలాన్ని మరుపు రాదు.
రాదు రాదు
ఇక గర్రన జీవి వెళ్ళిపోయినప్పుడే ఆ మరుపు వస్తుంది. ఇక దాని మీద జాస వెళ్ళిపోద్ది, ఆ దేవుడు జీవిని పట్టుకొని పోతాడు.
వస్తుంది. పోతాడు. మా ఆయనకు కూడా అంతే, ఎంత నువ్వు ఎక్కడ అన్న తిరుగు, ఏ రాజ్యాలు తిరుగు, ఎక్కడన్నా తిరుగు, కానీ మళ్ళీ మా ఇంటికి వచ్చి పడుకుంటే మంచిగా నిద్ర పడుతుంది అంటాడు. ఇల్లు ఏరాలి, ఏదేమైనా ఇల్లు ఏరాలి అంట, అట్లుంటుంది ఇల్లు మీద ప్రీతి.
అదే అదే
అది పోదామా నానమ్మ అక్కడికి?
పోదాం.
అన్ని చదివినావా నానమ్మ?
ప్రయత్నం చేస్తా కానీ హోప్ అంటే నేను మొత్తం
ఒక గంట అవుతుంది నానమ్మ చదరబట్టి. అంటే పెద్దవాళ్ళంటే అన్నీ జాగ్రత్త చేసి కానీ తాళం వేసి కదలరు కదా, అట్లా ఆ ఇంటికి తాళం వేసి, ఈ ఇంటికి తాళం వేసి,
అది వెనకేసి.
ఇన్ని తాళాలు వేసి అవి జాగ్రత్త చేసి ఇప్పుడు కారెక్కింది నానమ్మ. మేము పోయేసరికి చీకటి అయ్యేటట్టున్నది. అన్నయ్య మీకోసం బాగా స్పెషల్గా లైన్ కట్టి మరి పెద్ద లడ్డు తీసుకొచ్చిండు.
Thank you, thank you very much.
అందరికి చిన్న చిన్న లడ్డు రెండు రెండు మూడు మూడు ఇస్తే మా వేనన్నయ్య కోసం బాగా స్పెషల్గా మరీ మళ్ళీ లైన్ కట్టి మరీ తీసుకున్నాడు అన్నట్టు. ఆ లైన్లో బీభత్సం ఉన్నది, పెద్ద లైన్ అంటే ఇక అది కొట్లాడి మరీ తీసుకోవాలి లడ్డు. అన్నయ్యకి తిరుపతి లడ్డు అంటే మస్తు ఇష్టము.
అవును,
ఇంకా మా షన్నుగాడు జున్ను కోసం తెచ్చిన బొమ్మల సంచి నిండింది మొత్తం అంతా. అక్కడ జాతర జాతరలు అక్కడక్కడ తీసుకునే అంటే సంచే నిండింది ఏకంగా. మళ్ళీ మమతకు కట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందని వేనన్నయ్య పోయేటప్పుడు పంపిస్తాను ఇవన్నీ. అన్న ఇంట్లో దారాలు, శ్రీశైలం లడ్డు అవి ఉన్నాయి, దారాలు కూడా.
thank you. Okay, తిరుపతి లడ్డు బాగా ఇష్టం, మళ్ళీ అందులో పెద్దది పట్టుకొచ్చులు. చాలా చాలా thanks.
అన్నయ్య ఎక్కడికి పోయినా మాకు ఉజ్జయిని పోయినా లేకపోతే ఇంకెటు అటెటు రామేశ్వరం పోయినా కూడా మాకు లడ్డు అందిస్తాడు అన్నట్టు అన్నయ్య ఎక్కడి వరకు. అందుకోసం మేము కూడా స్పెషల్గా మళ్ళీ తిరుపతి లడ్డు అన్నిట్లో ఫేమస్, సెంటిమెంట్ కూడా మళ్ళా.
ఫేమస్ సెంటిమెంట్ అది.
సరే అన్నయ్య బాయ్, మళ్ళీ రండి అన్నయ్య.
Okay, thanks.
అయ్యా దేవలోకములో పరమాయన్నా దేవన్న దేవుళ్ళని చూడవమ్మా.